యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము చదువుకుందాము. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఇక్కడ బీదలకు అప్పిచ్చువాడు అనగా బీదలను కనికరించువాడు. వారు తిరిగి సహాయము చెయ్యలేని పరిస్థితులలో ఉన్న వారికి సహాయం చేయటం. మనము సాధారణంగా చూసినట్లయితే మనకు ఎవరు సహాయం చేస్తారో వారికి మరలా మనం చేయటానికి సిద్ధంగా ఉంటాము. లేదా భవిష్యత్తులో వారు మనకు అక్కరకొస్తారు, భవిష్యత్తులో మనకేదైనా కష్టం వచ్చినప్పుడు ఆదుకుంటారు అనే ఉద్దేశముతో మనము వారికి సహాయం చేయటానికి ముందుకొస్తాము. కానీ ఇక్కడ దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తున్నది ఏంటిది అంటే, మనకు తిరిగి వారు ఏమి ఇవ్వలేని పరిస్థితులలో, తిరిగి వారు మనకు ఎలాంటి సహాయం చెయ్యలేని నిస్సహాయులకు మనం సహాయం చేయాలి. అప్పుడు ఎవరికి సహాయం చేస్తున్నట్టు అంటే దేవునికి మనము అప్పిచ్చినట్లుగా ఇక్కడ వాక్యం సెలవిస్తున్నది. అప్పుడు మనం చేసినటువంటి ఉపకారానికి ఆయనే మనకు ప్రత్యుపకారము చేస్తాడు అనేది స్పష్టంగా దేవుని వాక్యము తెలియజేస్తున్నది. మన యొక్క దైనందిన జీవితంలో మన చుట్టూ అనేక మందిని, మరి అక్కరలో ఉన్న వారిని, పేదలను, బీదవారిని, నిస్సహాయులను, నిరాశ్రయులను మనం చూస్తూ ఉంటాము. వారికి మనము సహాయం చేసినప్పుడు దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కనికరమును వ్యక్తపరిచిన వారముగా మనము ఉంటాము. అంతేగాని వీరికి సహాయం చేస్తే డబ్బు వృధా, అనవసరమైన ఖర్చు అని మనము అనుకున్నట్లయితే దేవుని ప్రేమను మనము చూపలేము. ఆ రీతిగా దాతృత్వం కలిగి వారికి సహాయం చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు తనదైనటువంటి విధానంలో, మనం ఎదురు చూడని అనుకొనని విధానములో ఆయన మనకు ప్రత్యుపకారం చేస్తాడు. ఖచ్చితంగా ఇచ్చిన దానికి రెట్టింపు దీవెన మనం పొందుకుంటాము. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మంచి ఉదాహరణగా బోయాజును మనం చూడగలము. బోయాజు సంపన్నపరుడు, గొప్ప భూస్వామి.
దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని ప్రేమించిన వాడు, తన దగ్గర పనిచేస్తున్న పనివారిని కూడా ఎంతో దయగా ఆయన వారితో మసులుకున్నటువంటి విధానం మనం చూడగలము. అలాంటి భూస్వామి యొద్దకు ఆయన పొలంలో పనిచేయుటకు ఒక యవ్వన విధవరాలు మరియు ఆమె పరదేశి అయినటువంటి రూతును ఆ యొక్క పొలంలో పనిచేయడానికి వచ్చినప్పుడు వారు ఎంతో దయ చూపారు. ఆమె కూడా తన యొక్క అత్త అయిన నయోమి, ఒక పక్క ఆమె విధవరాలు, ఇంకొక పక్క ఆమె వృద్ధురాలు, ఇద్దరు కొడుకులను పోగొట్టుకున్నటువంటి రిక్తురాలు, ఎవరూ లేని నిరాశ్రయురాలు. మరి పరాయి దేశంలో అంతా పోగొట్టుకొని తిరిగి వస్తున్నప్పుడు రూతు దేవుని ప్రేమను బట్టి మరి ఎంతో దయను, ఎంతో కనికరమును, ఎంతో మరి ఆ ఉపకారమును చూపుటకు ఆమె ముందుకు వచ్చింది. తన అత్తతో తనది కాని దేశంలో, తన ప్రజలు కాని ప్రజల మధ్య, తన దేవుడు కాని దేవుని దగ్గరకు ఆమె నమ్మకంతో వచ్చింది. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అని ఒక స్థిరమైనటువంటి నిశ్చయతతో, స్థిరమైనటువంటి విశ్వాసంతో, స్థిరమైనటువంటి తీర్మానముతో తన అత్త వెంబడి వచ్చింది. ఒక గొప్ప బాధ్యతను ఆమె తీసుకున్నది. తెలియనటువంటి భూస్వామి బోయజు పొలంలోనికి పరదేశిగా పరిగె ఏరుకుంటున్నది. మరి ఇక్కడ దేవుడు బోయజు రూతు పట్ల కనికరం చూపించాడు. రూతు కూడా తన వృద్ధురాలు విధవరాలైనటువంటి తన అత్త పట్ల కూడా తన కనికరంను చూపెట్టింది. మరి ఇద్దరి జీవితాలలో కూడా దేవుడు అద్భుతంగా ప్రత్యుపకారం అనేది చేసినాడు. రూతు అనుకోలేదు, నేను ఇశ్రాయేలు దేశంలో స్థిరపడతాను, ఒక ఇశ్రాయేలీనికి భార్యనవుతాను, యేసుక్రీస్తు జన్మ వృత్తాంతంలో నేను చోటు చేసుకుంటాను, లేదా నా పేరు ఆయన వంశావళిలో నమోదు చేయబడుతుంది అని ఆమె ఊహించి ఉండదు. బోయజు కూడా ఊహించి ఉండడు, ఈ పరదేశి, ఈ యొక్క యవ్వన విధవరాలు రేపు నాకు కాబోయే భార్య అని ఆయన ఊహించి ఉండడు. మేమిద్దరము వివాహం ఆడతాము, మేము మా ఇద్దరి పేర్లు క్రీస్తు వంశావళిలో నమోదు చేయబడతాయని ఆయన కూడా ఊహించి ఉండడు. కానీ దేవుడు ఎంత అద్భుతంగా వారి జీవితాలలో పనిచేశాడంటే ఊహించలేనటువంటి అద్భుత కార్యం వారి జీవితాల్లో జరిగింది. ప్రియమైనటువంటి వార్లారా, మనము కూడా ఎవరికైనా సహాయం చేసినప్పుడు మన గుప్పిలి విప్పి దాతృత్వంతో అక్కరలో ఉన్న వారిని మనం ఆదుకున్నప్పుడు దేవుడు మనం చేసిన దానికి రెట్టింపు ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. మనము అనుకున్న విధానంలో జరగకపోవచ్చు, మనము అనుకున్న విధానంలో అది రాకపోవచ్చు.
మనం ఊహించినట్లుగా అది జరగకపోవచ్చు, కానీ ఊహించని విధానంలో, ఎదురు చూడని మార్గంలో, అనుకోని విధంగా, అన్ఎక్స్పెక్టెడ్గా దేవుడు తన యొక్క దాతృత్వమును రెట్టింపుగా మనకు చూపుతాడు. మనం ఒక్కసారి మన గుప్పిలు విప్పి మనము అక్కర్లో ఉన్న వారిని ఆదుకుంటే చాలు, నిరాశ్రయులైన వారికి కొంత ఊతమిస్తే చాలు, ఖచ్చితంగా దేవునికి మనం అప్పిచ్చినట్లే. ఆయన మన అప్పు ఎప్పుడూ ఉంచుకొనడు, తిరిగి రెట్టింపుగా మనకు అనుగ్రహిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో, ఈ దినమున, ఈ సంవత్సరమంతా దేవుని యొక్క అద్భుతమైన దీవెనలు, ఆశీర్వాదాలు మనం అనుభవించాము. చివరిలో ఉన్నాము. ఒక్కరోజు మన చుట్టూ ఉన్న ఒక్కరికి మనం గుప్పిలు విప్పి సహాయం చేద్దాము, ఒక్కరిని మనము ఆదుకుందాము. దేవుడు రెట్టింపు దీవెన, రెట్టింపు ఆశీర్వాదము, రెట్టింపు ప్రత్యుపకారము మన జీవితాలలో ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు, చేస్తాడు. మనకే కాదు, మన పిల్లలకి, మన కుటుంబాలలో, మనకు కావలసిన వారికి అందరికీ కూడా మనలను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. అప్పుడు దేవుని నామము మన ద్వారా మహిమపరచబడుతుంది. మనము ఛానల్ ఆఫ్ బ్లెస్సింగ్గా మనల్ని ఆయన చేస్తాడు. మరి ఈ ఒక్క ఉదయకాల సమయంలో ఆ రీతిగా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఒక్కరికైనా మనం గుప్పిలు విప్పి మనం సహాయం చేద్దాము, అక్కర్లో ఉన్న వారిని ఆదుకుందాము, దేవుని ప్రేమను, దేవుని కనికరమును మనము వ్యక్తము చేద్దాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వాక్యము వింటున్న బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు. వారి జీవితాలలో ఈ వాక్యమును అన్వయించుకొని అక్కర్లో ఉన్న వారిని, నిరాశ్రయులను, నిస్సహాయులకు సహాయం చేయు రీతిగా వారి గుప్పిలిని మీరు బలపరచుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.